కట్టది
తీసి పడేస్తాను.
నాకు తెలియదులేదు సార్, ఫస్ట్ టైం వస్తా ఉన్నారు.
మాకేం అవసరం? అలా ఏం లేదు.
నా నోట్లోనే పెట్టాలి నాయన. మా అదృష్టం కాదు స్వామి.
రండి ఇటు రండి, కొత్త అండి.
పోదండి పోదండి సార్, బయటికి బయటికి.
ముందు పోదాలి, ముందు పోదండి మాస్టర్, బయటికి.
బయటికా?
చాలు, ఓకే వెళ్ళండి మాస్టర్, వెళ్ళండి.
Thank you very much sir.
ఏం ఆటో ముందు పెట్టు, ఆటో ముందు పెట్టు, పక్కన పెట్టు.
అడిగారు, చూపించా. లేడీస్
ఒకసారి మీ పాకెట్స్ చూడండి, పాకెట్స్ వెనక పాకెట్స్ ఒకసారి పెట్టండి. యూనిఫామ్ ఇది
యూనిఫామ్ ఒకటే లేదు. Sorry sir,
ఒకసారి పాకెట్లో చేతులు, రెండు చేతులు పాకెట్స్లో పెట్టండి, రెండు చేతులు పెట్టండి. ఈ పాకెట్లో, ఓకే, బ్యాక్ సైడ్ పాకెట్లో, బ్యాక్ సైడ్ తిరగండి ఒకసారి, నేను నా వైపు తిరగండి ఒకసారి. యూనిఫామ్ ఉండాలి కదా, యూనిఫామ్ ఎందుకు లేదు?
sorry sir, sorry.
అట్లా కాదు, ఆటో వాళ్ళకి ప్రతి ఒక్కరికి యూనిఫామ్ ఉండాలి, అది మ్యాండటరీ కదా. మరి ఎందుకు లేకుండా వస్తున్నారు?
అవును సార్, సారీ సారీ బై మిస్టేక్ ఇంటికి వెళ్ళేటప్పుడు.
ఎందుకు ఆ నెగ్లిజెన్స్ ఎందుకు? మేము ఇంతకుముందు ఎన్నోసార్లు ఇక్కడ ఆర్టీసీ ఇక్కడ ఆపి ఫైన్లు వేసాము, ఆ విషయం నీకు తెలుసు కదా.
కరెక్టే
ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు మీరు ఏం చేస్తారు?
sir. Electric department sir, electric department.
మరి ఇప్పుడు ఆటో ఎట్లా తోలుతున్నారు?
Auto part time తోలుకుంటారు
part time తోలుతున్నారు. మరి పార్ట్ టైం తోలుతున్నారు, మరి మీకు తెలుసు కదా యూనిఫామ్ లేకుండా. మీరు సిటీ అరా? మీరు సిటీలో వాళ్ళకి ఇంకా ఇప్పుడు పల్లెటూరు అంటే వాళ్ళకి ఏదో తెలిసి తెలియక వస్తారు. మీకు సిటీ అంటే మీకు అవగాహన ఉంటుంది కదా.
ఉంది సార్, చాలా ఉంది.
ఓకే, మరి ఎందుకు ఇలా నెగ్లిజెన్స్ యూనిఫామ్ లేకుండా వస్తున్నారు?
2003 నుంచి ఆటో తోలుతాను.
మీ లైసెన్స్ చూపించండి ఒకసారి.
2003 నుంచే చేస్తాను.
మీరు చేస్తున్నప్పుడు మీకు అవగాహన ఉంటుంది కదా.
అవును, మొత్తం నెల్లూరు మాకు మెసేజ్ వచ్చింది. మన
ఓకే, ఈసారి కానీ మీరు ఈ వితౌట్ యూనిఫామ్ అట్లా కానీ వస్తే మొదటి ఒప్పుకునేది ఉండదు. ఓకేనా? రమేష్ బండి నెంబర్ రాసుకో, రమేష్ బండి నెంబర్ రాసుకో.
మెయిన్ నెంబర్ ప్లేట్
నెంబర్ plate ఏది? వెనక్కి కాదమ్మా, ముందే నేమ్ ప్లేట్ ఏది? ముందు నేమ్ ప్లేట్ ఉండాలి కదా. ఏ ముందు రిమూవ్ చేయి దీన్ని. ఏ ఇమీడియట్గా ఎందుకు రిమూవ్ చేయి? నీ కాగితాలు చూపించు ఒకసారి. ఎందుకు అలా నెగ్లిజెన్స్? ముందు నీ పేరు రాసుకునేది ఏంది? ఎవరు చెప్పారు నీకు నీ పేరు రాసుకురామని? నీ కాగితాలు చూపించు ఒకసారి, కాగితాలు చూపించు.
ఇంట్లో ఉన్నాను.
బండి నెంబర్ చెప్పు, ఎంత బండి నెంబర్ చెప్పు. ఏది ముందు ఇదేంది? ఇది 20 నెంబర్, 20 నెంబర్ కింద ఫైన్ కూడా వేస్తాం మాకు. ఎంత బండి నెంబర్ చెప్పు. AP
40 AK
AK
8196.
818196.
ఏం పేరు నీ పేరు?
Asif Asif Asif
ఆసిఫా? షేక్ ఆసిఫా? ఫోన్ నెంబర్ చెప్పు.
Phone నెంబరా 799 799 58 00 753 53.
58 00 7 753. ఎందుకు ఇంత నెగ్లిజెన్స్? ఎందుకు అట్లా ముందు ఎవరు పెట్టుకోమన్నారు ఆ బోర్డు అట్లా? ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్ ఏంది ఇక్కడ? అది ఫ్లయింగ్ లెటర్ ఏంది అది ఏతో?
ఏపిచ్చేస్తాం సార్, మార్చేస్తాం.
ప్రస్తుతానికి ఫైనాన్స్ పంపిస్తున్నా ఇర్రెగ్యులర్ నెంబర్ క్రింద. ఈసారి కానీ ఇదే యాటిట్యూడ్ కానీ ఉందనుకో బండి మొత్తం సీజ్ చేయించేస్తాం. ఓకేనా? నిల్చో ఒకసారి నిల్చో. ఇర్రెగ్యులర్ నెంబర్ స్టైల్ కూడా మార్పించు. ఏంది అది? అదేంది అది? ఏంది? ఏంది ఏ లెటర్ ఏంది అట్లా ఉంది?
ఇర్రెగ్యులర్ నెంబర్ సార్ అది.
ఇర్రెగ్యులర్ నెంబరు ఈసారి కానీ అట్లా వస్తే ఒప్పుకోను తమ్ముడు.
ఎంత సార్?
ఓకేనా? 185 రమేష్ ఇర్రెగ్యులర్ నెంబరు. ఎవరికా లైసెన్స్ చూపించండి బ్రదర్, మీ లైసెన్స్ చూపించండి. రమేష్ ఈ బండి రాసుకో. వెళ్ళను వెళ్ళండి వెళ్ళండి. నీకు ఇన్సూరెన్స్ లేదు, ఏం లేదు. ఏం పేరు నీ పేరు?
మరియమ్మ అని పేరు వస్తుంది.
మరి అమ్మ ఎవరు?
మా మమ్మీ
మరి ఇన్సూరెన్స్ లేదు, లైసెన్స్ లేదు, ఎందుకు అట్లా మీరు మీకు అట్లా పంపించకూడదు కదా మీరు. నీ పేరు చెప్పమ్మా తమ్ముడు.
David. David
ఇంటి పేరు?
Kondeti.
K K David.
ON David.
Phone number చెప్పు తమ్ముడు.
8897815181 81.
88978151. ఈసారి ఫైన్ కొట్టి చెప్తున్నానమ్మా, ఈసారి ఫైన్ వేసి పంపిస్తున్నాను. నెక్స్ట్ టైం అలా ఉండదమ్మా, ఓకేనా? అలా రాకూడదు. ఈ బండి కాగితాలు మొత్తం ఉండాలి కదా, ఇన్సూరెన్స్ లేదు ఏం లేదు, మరి ఎట్లా చేస్తాను? ఇటు నిల్చో మొత్తం, ఇటు నిల్చో కొద్దిగా, దాని పక్కన తీసుకోమ్మా, నువ్వు పట్టుకో, నిల్చో తమ్ముడు. నెక్స్ట్ టైం అలా వచ్చావనుకో తమ్ముడు, బండి సీజ్ చేస్తారు, ఓకేనా? ప్రస్తుతానికి ఫైన్ వేసి పంపించాను ఇన్సూరెన్స్కి, ఈసారి ఒప్పుకొని చెప్తున్నా. వెళ్ళు. ఏ బండి తమ్ముడు? ఒక్క నిమిషం, బండి నెంబర్ చెప్పమ్మా.
Sir AP 39
ముందు నెంబర్ ఏది?
sir, ఇదిగోండి sir.
AP 39
39 FT FT
FT FT 4724 AP.
4724 24 sir. Madhu sir, Bandi Madhu, Bandi Madhu.
నీకు ఆల్రెడీ 1035 రూపీస్ ఫైన్ ఉందమ్మా, నువ్వు ఇమీడియట్గా ఫైన్ కట్టేసుకో. ఫోన్పేలో అమౌంట్ ఉందా?
ఫోన్పేలో లేదు సార్.
గూగుల్ పేలో ఉందా? ఇప్పుడే కట్టేసుకో, ఎందుకంటే పాత ఫైన్ ఉంది.
ఓకే సార్, ఇప్పుడు
పాత ఫైన్ ఉంది, 135 రూపీస్ ఒకటి ఉంది, 1035 రూపీస్ ఫైన్ ఒకటి ఉంది. ఇమీడియట్గా కట్టేసుకో ఇప్పుడు.
సార్ ఇప్పుడు నా లేదు సార్, క్యాష్ ఉంది సార్.
క్యాష్ లిక్విడ్ క్యాష్ ఉంటే ఆన్లైన్లో కట్టుకోవాలా, ఇక అక్కడ పోయి కట్టుకోవాలా?
సార్
ఫోన్పే గూగుల్ పే ఉంటే మేము యాప్ ద్వారా కట్టిస్తాం. 135 రూపీస్ కూడా లేదా?
లేదు
మీ ఇంట్లో పేరెంట్స్ అడిగి వేయించుకో, చలానా ద్వారా కట్టించేస్తాం.
సార్, 268 ఉంది
ఒక్క నిమిషం ఆగు. బండి నెంబర్ చెప్పు.
sir. AP 39 FT 4724 sir.
ఒక్క నిమిషం.
ఓపెన్ చేసుకున్నావా? ఫోన్పే కానీ గూగుల్ పే స్కానర్ కాదు, నువ్వు ఇది కాదు, స్కానర్ ఓపెన్ చేసుకో. ఫోన్పే స్కానర్ ఓపెన్ చేసుకో. నువ్వు స్కానర్ ఓపెన్ చేస్తా, నేను స్కానర్ ఓపెన్ చేస్తాను, నువ్వు ఇది
నా స్కానర్ ఓపెన్.
నీ స్కానర్ ఓపెన్ చేయబ్బా. నేను కట్టుకున్నాను 135 రూపీస్ది రాసుకో, కొన్ని చూపించమ్మా తమ్ముడు ఒకసారి.
వేస్తున్నా పైన
135 ఈ పేరు రాసుకో, ఈ దీంట్లో ఇప్పుడు రాసుకో, 135 కట్టినట్టు రాసుకో. పెండింగ్ చేయాలని లిస్ట్లో చెప్దాం.
చెప్పాను. మూడు మూడు స్లిప్పులు పెట్టాను మళ్ళీ.
10:30కు వస్తావా?
అదే ఇప్పుడు కార్డు కొట్టాము,
9, 9:35 అన్నీ ఇప్పేసి
ఒకటి దొరికింది.
సార్ ఈ టైంలో కూడా రాదు. మీరు అడగలేదు, కానీ ఎగదంగా ఉండొచ్చుగా, మీరు అడగలేదు.
కాగితాలు పెట్టండి, మీ కాగితాలు పెట్టండి మాస్టర్. రండి, ఒక నిమిషం, ఒక నిమిషం. అది తీయండి పెద్ద, ఒక నిమిషం తీయండి, తీయండి.
ఏం లేదు స్వామి, మార్కెట్ అంగడి నాది, ఇప్పుడే వస్తున్నాయి
మేము చెకింగ్ చేయాలి కదా, మా బాధ్యత కదా.
ఏంటి? ఓకే ఓ కార్డు.
ఒకసారి దీన్ని కూడా లోపలికి. ఈ బండి టూల్స్ అయ్యి పెద్ద బండి టూల్సా?
అవును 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 సార్.
ఓకే పెట్టే, అన్ని లోపల పెట్టేసుకో.
అదే చూపించమంటే, కాగితాలు చూపించమంటే ఈ నెల బండి ఇది తీసుకునే నెలది.
కొత్త బండి ఇది, అన్నీ ఉన్నాయా?
అవునా? మొత్తం ఉన్నాయి సార్ మార్కెట్లో అంగడి నాది, డైలీ పోతున్నా అంతే అంతే అంతే
మీరు మార్కెట్లో ఉంటారా? ఓకే ఓకే, కాదలేదు. మీరు డైలీ ఈ టైంలో వెళ్తారా డైలీ?
అయిపోయింది. 26 సంవత్సరానికి
26. ఓకే వెళ్ళండి వెళ్ళండి.
అంతే సార్. నాకేముంది సార్.
ఒక ఆటో ఆపు, ఆటో ఆటో అదే ఆటో ఆపు. ఒకసారి ఆటో ఆపి వెనక ఒకసారి రండి, ఒకసారి ఇది ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి. ఇది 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 పైకి తీయండి.
లేదు సార్. ఏం లేదు సార్, అద్దాలు ఇంటికి తీసుకెళ్తున్నా సార్.
ఏంది ఇవి? అద్దాలు ఆడికి తీసుకెళ్తున్నా ఇంటికా?
అవును సార్.
ఒకసారి ఇది, ఒకసారి అట్లా పైకి లేపు,
ఏం లేవు సార్ దాంట్లో, అంత అట్లేనా
అట్లా ఒకసారి పైకి ది, అట్లా కింద చూపించండి ఒకసారి. ఓకే, అదేంటి అది
సార్? సామాన్.
సోప్. ఓకే ముందుకు రండి.
ఎక్కడ మీరు ఎక్కడ ఉంటారు?
సార్?
ఎక్కడ ఉంటారు?
బ్రహ్మదేవ్ సార్, బ్రహ్మదేవ్
ఈ మరి ఈ రూట్లో ఎందుకు వెళ్తున్నారు? అట్లా ఆ రూట్లో వెళ్తారు కదా.
సార్.
బ్రహ్మదేవ్కి ఏ రూట్లో వెళ్తారు?
ఓకే సార్, మనిషిని ఎక్కించుకోవాలి సార్. బాడీ దింపారు సార్, అక్కడ దింపారు సార్.
ఎక్కడ దింపారు? ఇప్పుడు వెళ్తారా బ్రహ్మదేవ్కి వెళ్తారా?
వెళ్ళిపోతాం
ఒకసారి నీ బండి కాగితాలు చూపించు. రమేష్, ఈ బండి నెంబర్ రాసుకో. వస్తున్నారా? బండి కాగితాలు అన్నీ ఉన్నాయా మీకు?
ఉన్నాయి సార్,
చూపించండి ఒకసారి. లైసెన్స్, ఇన్సూరెన్స్, ఆర్సీ, పొల్యూషన్ అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి సార్.
బ్రహ్మదేవ్ అంటే ఇప్పుడు దాకా 10 దాకా 11 దాకా పెద్దనా?
వెళ్ళిపోతాం సార్, ఇంకెళ్ళిపోతాం సార్, ఇంకెళ్ళిపోతాం సార్.
యూనిఫామ్ కూడా ఉండాలి, ఆటో వాళ్ళకి యూనిఫామ్ ఉండాలని మేము ప్రచారం చేస్తున్నా కూడా మీరు వేసుకోకపోతే ఎట్లా? చెకింగ్ చేసేప్పుడల్లా ఫైన్లు వేస్తున్నాం కదా, మీరు ఎందుకు మారట్లేదు?
వేసుకుంటాం
అనాథరైజ్డ్గా మీరు యూనిఫామ్ లేకుండా ఎట్లా చేస్తున్నారు?
వేసుకుంటాం.
ఓకేనా? ఈసారి మటుకు యూనిఫామ్ లేకపోతే ఒప్పుకో. ఓకేనా? ఫస్ట్ టైంగా వదిలేస్తున్నా, ఈసారి ఒప్పుకో. ఎల్
05 DC
05 DC
4123 23.
4123. ఏం పేరు నీ పేరు?
Srinivasulu sir.
J Satyanarayana. ఎవరు?
అది మా మామయ్య సార్.
నీకు ఇన్సూరెన్స్ లేదు కదా? 2019 అయిపోయింది కదా,
అది ఆయన చేపిలేదు సార్, తీసుకుంటాను.
అక్టోబర్ 1 2000. మరి చేయలేదంటే ఎట్లయింది? ఒకసారి నిల్చో. నీ పేరు ఏం పేరు చెప్పు.
ఎవరు సార్?
నీ పేరు ఏం పేరు?
శ్రీనివాసులు సార్, Vallegati.
ఇంటి పేరు? V Srinivasulu. Phone number 8886 24 38 34.
8862 4 38 34 34 4.
మరి ఇన్సూరెన్స్ ఎప్పుడు తీశారు? బండి ఎప్పుడు తీసుకునింది? ఎక్కడ? మీ మామయ్య బండి ఎప్పుడు తీసుకున్నారు అంటున్నా.
మా తీసుకొని
అట్లాగా తమ్ముడు, కాగితాలు లేకుండా మరి ఇన్సూరెన్స్ లేకుండా మరి ఎట్లా డ్రైవ్ చేస్తున్నారు? హెల్మెట్ ఏది? హెల్మెట్ ఏదమ్మా? లోకైనా వాడాలి కదా తమ్ముడు, సేఫ్టీ కదా హెల్మెట్ అనేది మన సేఫ్టీ తమ్ముడు. నువ్వు 2 అడుగులు వేసే పెట్టుకో, ఇబ్బంది ఏముంది? నిల్చో ఒకసారి, బండి కాడ నిల్చమ్మా. ఎవరు బండి డ్రైవ్ చేసింది? బండి కాడ నిల్చమ్మా ఒకసారి. రమేష్ క్లారిటీ లేదు, ఒకసారి పక్కన నిల్చమ్మా, కొద్దిగా వెనక్కి వెళ్ళు. అట్లే ఉండు, అట్లే ఉండు, అట్లే ఉండు.
బండి రిజిస్టర్ లేదు సార్ నెంబర్.
ఇంకోసారి అలా వస్తే ఒప్పుకోమ్మా. ప్రస్తుతానికి ఫైనాన్స్ పంపిస్తున్నా, ఈసారి అలా వస్తే ఒప్పుకో. ఇన్సూరెన్స్ లేకుండా ఎట్లా వచ్చేస్తారు మీరు? ఎలాంటి
ఎంత సార్?
ప్రస్తుతానికి ఫైనాన్స్ పంపిస్తున్నా, ఈసారి అట్లా ఒప్పుకోమ్మా. ఇన్సూరెన్స్ ఫైనాన్స్ మనం 2000.